రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మా డైరీ వచ్చి అప్పాజీ dairyfarm. మన అప్పాజీ డైరీ ఫామ్కి నేరుగా వరంగల్ నుంచి ఒక రైతు వచ్చారు, సంపద గారు. ఈయన ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి మనకు పరిచయం. నాలుగు సార్లు కూడా మనకు మన అప్పాజీ డైరీ ఫామ్లో వచ్చి కొన్నారు. ఇది ఐదోసారి వచ్చి కూడా కొన్నారు. ఏ రేట్లో తీసుకున్నారో, ఏ ధరలో తీసుకున్నారో ఒకసారి సంపద గారితో మాట్లాడదాం.
మేము నమస్తే నమస్తే.
నమస్తే అన్న, ఏ ఊరు అన్న మీది?
మాది పరకాల, వర వరంగల్ జిల్లా పరకాల మండలం, మా గ్రామం వెంకటాపురము.
అంటే వరంగల్ దగ్గరదా?
మేము ఇదోసారి నాలుగోసారి, ఇది నాలుగోసారి అయిపోయింది, నాలుగోసారి అయిపోయి ఐదోసారి ఐదోసారి వచ్చినాం.
ఇది ఇది ఎన్ని? ఇది ఐదోసారి. నా
అయితే గేదెలు తీసుకుంటున్నాం, మంచిగా ఇస్తున్నాడు. ఆ విషయంలో మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఆ గేదెలు మాకు మంచిగా అనిపిస్తుంది. మేము తీసుకున్నాం. ఇటు ఐదు నాలుగు ఐదోసారి వచ్చుడు మేము.
ఏం పేరు నీ పేరు?
నా పేరు సంపత్.
సంపద్.
సంపత్, వరంగల్ జిల్లా, హన్మకొండ జిల్లా, హన్మ హన్మకొండ జిల్లా మండలం పరకాల, గ్రామం మాది వెంకటాపూర్.
వరంగల్ జిల్లా నుంచి వచ్చావు, హనుమకొండ జిల్లా. మన వరంగల్ నుంచి వచ్చి సంపద గారు ఇది ఐదోసారి అండి.
ఐదోసారి.
మన అప్పాజీ dairyfarm అంటే ఎలా ఉంది? నమ్మకం ఉందా?
అప్ప అప్పాసి పేరు అంటే మహా చాలా సంతోషంగా ఉన్నది. ఆయన మంచివాడు, మనకు అనుకూలంగా ఉంటాడు, అనుకూలంగా ఇస్తాడు, మనకు చాలా సంతోషంగా ఇస్తాడు.
ఇస్తున్నాను కదా, రీజ రీజనబుల్గా ఇస్తున్నాను.
మనసు రేజు ఓకే, అన్ని డైరీల మీద అన్ని అన్ని ఇన్నే ఇదే అప్పాజీ మంచివాడు అని మేము ఇక్కడికి వస్తాము, ఇక్కడ తీసుకుంటున్నాము.
ఇక్కడ ఉన్న అన్ని డైరీల మీద అన్ని డైరీలు తిరిగి ఉన్నారు. ఓకే, మనకి ఎప్పుడు రీజనబుల్గా మన అప్పాజీ dairyfarm వచ్చి తీసుకుంటున్నారు. వరంగల్ జిల్లా నుంచి వచ్చి నేరుగా డైరెక్ట్గా వస్తున్నారు. ఓకేనా?
ఓకే, ఏ లే లేదు, ఓకే, ఇష్టపూర్తిగానే.
సాటిస్ఫాక్షనే కదా? నీ ఇష్టపూర్వకంగా తీసుకున్నావు కదా? ఓకే.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి అప్పాజీ dairyfarm వాళ్ళు రాజమండ్రి దగ్గర నుంచి మనకి ఈ వీడియో పంపించారండి, ఆంధ్రప్రదేశ్. వీళ్ళ దగ్గర అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితేంది, అట్లాగే గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితేంది అమ్మకానికి ఉంటాయని చెప్పారండి. చూసుకోండి, అవగాహన రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ముందు అయితే చూశారు కదా, హన్మకొండ జిల్లా నుంచి అయితే వచ్చి ఒక రైతు గేదెలు అయితే కొనుగోలు చేశారని చెప్పారు. ఐదోసారి వచ్చి కొనుగోలు చేశారంటండి. వీళ్ళ దగ్గర వచ్చేసి పాలు చూసుకోండి, రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా పాలు చూసుకోండి. అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా మనకి అప్పాజీ dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుందండి. గేదెల్ని బట్టి రేట్ ఉంటుందండి. ప్రజెంట్ అయితే మనకి తొంభై వేల నుంచి లక్ష ముప్పై లక్ష నలభై వరకు ఉన్నాయంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఎక్కడైనా కూడా మనకి క్వాలిటీ, దాని ఈత, పాల కెపాసిటీని బట్టి రేట్ ఉంటుంది. ఆ రేట్ అయితే ఫిక్స్ ఏమి ఉండదండి. ఎక్కడ కూడా మనకి ఆంధ్రాలో, తెలంగాణ ఎక్కడ కూడా ఫిక్స్ ఏమి ఉండదు, మనం మాట్లాడుకోవాలి. అందుకోసమనే తెలిసిన రైతునైతే పక్కన తీసుకుని వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఆ గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉండాలి. ఒక రైతుకు గేదెను చూడగానే అది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది, దాని ఎన్నో అయితే ఉంటుంది, మనం ఎంత రేటు పెట్టాలి దానికనే అవగాహన వచ్చి ఉంటేనే మనం గీత గేదెలు కొనుగోలు చేయడానికి వెళ్ళాలి. ఎందుకంటే మనకి తెలియనప్పుడు మాత్రం వెళ్తే దానికి ఎంత రేటు పెట్టాలో కూడా మనకు తెలియదు. కాబట్టి తెలిసి మనకి గేదె అవగాహన ఉన్న రైతునైతే పక్కన తీసుకుని వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. ఇక్కడ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే వీళ్ళ దగ్గర అయితే వారం పది రోజుల డెలివరీ అయ్యే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంట. చూసుకోండి, మనకైతే క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర, తెలంగాణలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని చెప్పి మనకి అప్పాజీ dairyfarm వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి అయితే వాళ్ళు ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ఉంటాయంట. అక్కడ రెండు తీసుకుంటారా, మూడు తీసుకుంటారా, నాలుగు తీసుకుంటారా, అంటే ఎన్ని తీసుకున్నా కూడా మనకైతే అక్కడ వెహికల్స్ అరేంజ్ చేస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్తున్నారండి. వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాత వాళ్ళైతే నేరుగా రావచ్చు అని చెప్తున్నారండి. నేరుగా వస్తే ఒక పది నుంచి పదిహేను ఇరవై వేలు తగ్గిస్తామని చెప్తున్నారు. నేరుగా వస్తే చూసుకోండి క్వాలిటీ అండి. ఎక్కడైనా కూడా క్వాలిటీని బట్టి రేట్ ఉండదు. పాలైతే అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయంట, పాలైతే చెక్ చేసుకోండి. అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయంటండి. ఫుడ్ విషయంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా మనకి చెప్పడం జరుగుతుందండి. టైటిల్ నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నానండి. డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.